E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నానా దర్గా దగ్గర ఉన్నాము. అంగరంగ వైభవంగా నానా దర్గా ఒక ఉర్సు మహోత్సవం అనేటువంటి ఈరోజు గంధ మహోత్సవంతో ప్రారంభించుకొని మరి రేపు మొన్నాడు కూడా రేపు కవాలి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి కవాలి పాడేటువంటి వ్యక్తులను పిలిపించి ఈ యొక్క కవాలి కూడా రేపు మొన్నాడు పెట్టేటువంటిది. మరి హజరత్ సయ్యద్ హైదర్ షా వలి నానా గారి యొక్క ఎనభైవ ఉరుసు మహోత్సవం అనేటువంటిది యాభై మంది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్, ఇసాయి అని లేకుండా తేడా లేకుండా ఈ యొక్క ఉరుసు మహోత్సవం అనేటువంటి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. గత ఎనభై సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఈ యొక్క వచ్చు ఉరుసు మహోత్సవానికి సందర్భంగా మరి ఈరోజు మనం చూస్తున్నాం గంధం. ఈరోజు మంగళవారం ఇరవై మూడు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మరి రేపు మనము అంటే ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉర్స్ షరీఫా అని ఉంటుంది. మరి ఇరవై ఐదో తేదీ జియారత్ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ. మరి ఇది ఈ యొక్క కమిటీ నెంబర్స్ ఎవరైతే ఉంటారో వారు, మరి కమిటీ అధ్యక్షులు కేఎం బాషా గారు, సెక్రటరీ కటిక ఖాదర్ బాషా గారి యొక్క, అలాగే దీనికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ చాలామంది ఉన్నారు. మరి వీరి అందరూ ఆ యొక్క ఆలోచన విధానం వీరందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఈ యొక్క గంధము మహోత్సవం అనేటువంటిది ఈరోజు అంగరంగ వైభవంగా కూడా ఈ గంధము మహోత్సవానికి సంబంధించినటువంటిది ఏర్పాట్లు కూడా చేశారు. దాంట్లో భాగంగా పల్లకి కూడా మనం ఒకసారి చూడొచ్చు. పల్లకి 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 గంధ మహోత్సవం అనేటువంటిది మరి ఈరోజు రాత్రి గంధ మహోత్సవం అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి ఇది గంధ మహోత్సవానికి ముందుటుంటూ వస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారము మరి గంధం తీసుకొని వచ్చి ఈ యొక్క నానా గారికి ఈ గంధం అనేటువంటిది ఆడ సమర్పిస్తారు. మరి తదనంతరము మనం చూస్తున్నటువంటి మరి రేపు ఉరుసు, మరి మొన్నాడు కూడా ఈ యొక్క ఉరుసు మహోత్సవం అనేటువంటిది ఇరవై ఐదో తేదీ కూడా జరుగుతుంది. మరి అదేగాక మరి ఇక్కడికి మనం ఈ ఉరుసులో దాదాపు ఈ ఉరుసు అనేటువంటి పదహైదు రోజులు దగ్గర దగ్గర జరుగుతుంది. ఎనిమిది పది రోజులు పదహైదు రోజులు కూడా జరుగుతుంది. మరి ఈ యొక్క ఉరుసులో మనకి చాలా అంటే మనకి ఇంటికి అలాగే మనకు సంబంధించినటువంటి చిన్నపిల్లల ఆట వస్తువులు కావచ్చు, ఇంటికి కావాల్సినటువంటి పరికరాలు కావచ్చు, అన్నీ కూడా ఈ యొక్క గంధము ఉరుసు మహోత్సవం నందు లభిస్తాయి. ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి తగువైనటువంటి ధరలోనే ఈ యొక్క ఉరుసులో మనకన్నీ కూడా లభిస్తాయి. మరి ఈరోజు గంధ మహోత్సవానికి పురస్కరించుకొని ఈ యొక్క కమిటీ సంబంధించినటువంటి ఈ ఏర్పాట్లు అనేటువంటి కమిటీ వారు ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నాం వివిధ రకాలైనటువంటివి, అంటే పిల్లలకి కావచ్చు, ఆడవారికి మరి ముఖ్యంగా గాజులు వగేరా ఆడవారికి కావాల్సినటువంటివి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈ యొక్క ఉరుసులో మనము చూడొచ్చు. మరి ఇది చాలా ఘనంగా కూడా జరుగుతాయి. కదిరిలో కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది నాన్నగారి ఉరుసు మహోత్సవం అంటే దాదాపు ఈ యొక్క ఉరుసుకు మరి మరి ముఖ్యంగా ఈ యొక్క నాన్నగారి దగ్గరకు వచ్చేటువంటి ఈ ఏదైతే కదిరి ప్రాంత ప్రజలు ఉంటారో చాలా వరకు ఇక్కడికి వారికి ఏ ఒక్క చిరు సమస్య వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి నానా ఒక కృపకి పాత్రలు అవుతారు. మరి దాంట్లో భాగంగా మనం చూస్తున్నాం ఈ యొక్క ఉరుసులో కూడా చాలా ఏర్పాట్లు అనేటువంటివి చాలా ఘనంగా ఘనీయంగా చేసినటువంటి ఇది మనం చూస్తున్నాం. స్టాల్స్ కూడా ఇప్పుడిప్పుడు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి దీంట్లో భాగంగా ఈ యొక్క ఈరోజు గంధ మహోత్సవం ఉంది కాబట్టి గంధ మహోత్సవానికి సందర్భ గంధ మహోత్సవానికి సంద సందర్భంగా ఈ గంధ మహోత్సవానికి ఏర్పాట్లు కూడా అనేటువంటిది పల్లకి మనం ఇప్పుడు చూస్తున్నాం. పల్లకి కూడా వేరే వేరే ప్రాంతం నుండి పల్లకిని కూడా తెప్పించి మరి ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటి ఘనంగా నభూతో భవిష్యత్ అనేటువంటి విధంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి ఏర్పాట్లు చేసినటువంటి మనం చూస్తున్నాము. మరి దీనికి సంబంధించినటువంటి కమిటీ వారికి మరి అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులందరూ కూడా మరొకసారి ఉర్సు సందర్భంగా మా ఏ News తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ యొక్క గంధం ఊరేగింపుకు సంబంధించినటువంటిది పల్లకి అనేటువంటిది ఏర్పాట్లు చేసినటువంటిది మనం చూసా చూడొచ్చు. ఈ పల్లకీలో ఇంకా కొద్ది గంటల్లో ఈ పల్లకీలో గంధం తీసుకొని వచ్చేటువంటిది ఎక్బాల్ రోడ్లో నుండి ఈ గంధ మహోత్సవం తిరువీధులు గుండా ఈ యొక్క శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి ఊరేగేటువంటి తిరువీధులు గుండా ఈ గంధ మహోత్సవం ఒక రథము గంధం తీసుకొని వస్తారు. మరి ఇది మన కదిరి ప్రాంతంలో అయితే ఇక్కడ హిందూ అని లేదు, ముస్లిం అని లేదు, క్రిస్టియన్ అని లేదు, మరి అందరూ కూడా ఈ యొక్క ఉరుసు కావచ్చు, మన కదిరి తిరునాళ్ళలో కూడా అందరూ కూడా పాల్గొంటే మనం చూడవచ్చు. అంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సోదరభావంతో మెలిగేటువంటి శాంతియుత వాతావరణానికి ప్రతిరూపం, ప్రతిచిహ్నంగా మన ఒక కదిరి ప్రాంతం అని మనము కొనియాడచ్చు. దాంట్లో భాగంగానే ఈ ఉరుసు మహోత్సవం అనేటువంటిది కూడా ఈ యొక్క నానా దర్గాకి సంబంధించినటువంటిది మనం చూస్తున్నాం. అంటే దాదాపు ఎనభై సంవత్సరం అంటున్నారు ఈ గంధ మహోత్సవం అనేటువంటిది, ఉరుసు కూడా ఎనభై సంవత్సరం అంటున్నారు. మరి పూర్వం నుండి మనకు ఒక ఆనవాయితీ వచ్చేటువంటి ఈ యొక్క కలయిక దాంట్లో భాగంగానే మరొకసారి హజరత్ సయ్యద్ హైదర్ షా నానా గారి యొక్క ఎనభైవ ఉరుసు మహోత్సవం సందర్భంగా అన్ని కూడా ఏర్పాట్లు అనేటువంటివి అన్ని కూడా సిద్ధంగా ఉంచినటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలతో మరొకసారి ఈ కమిటీ వారి పేరు పేరున ఎవరైతే ప్రెసిడెంట్ కేఎం బాషా గారు ఉన్నారో, అలాగే సెక్రటరీ కటిక ఖదర్ బాషా గారు ఉన్నారు. మరి కమిటీ వారు కూడా మా పేర్లు అయితే నాకైతే సరిగ్గా తెలియదు, కానీ ఆ పేర్లతో సహా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాము. ఎలా అంటే ఇలాంటి కలయిక హిందూ ముస్లిం సోదర భావం భావ భావంతో వెలిగేటువంటి కలయిక. అలాగే ఇక్కడ మనం ఉదయం కూడా చూసినాం, మనం రెండు రోజుల నుండి నానా దర్గా దగ్గరికి వస్తున్నాం. ఎక్కువ కూడా ఈ నానా దర్గాకి మనకి చిన్నపిల్లలు ఏదైనా జరిగినా, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా, చిన్న చిన్నవి ఏంటైనా జరిగినా కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క నాన్నగారి ఆశీర్వాదం తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక మరి ఈ ఉత్సవం, ఈ ఉర్సు మహోత్సవం కూడా ఘనంగా జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ప్రారంభమయ్యేటువంటి గంధ మహోత్సవం మరి రేపు కూడా ఇలాగే రేపు కవాలి మన ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి కవాలి పాడేటువంటి నిష్ణాతులైనటువంటి వ్యక్తులు వచ్చే కవాలి కచేరీ కూడా పెట్టిస్తారు. మరి రేపు మొన్నడు కూడా కవాలి రెండు రోజులు ఉంటుంది అని చెప్పారు. దాంట్లో మనం ప్రతి ఒక్కరు కూడా సందర్శించి ఆ యొక్క ఎవరైతే మన నాన్నగారు హజరత్ సయ్యద్ హైదర్ షా అలీ నాన్నగారి ఆ యొక్క ఆయన కృపకి పాత్రలు కాగారని, మరి ముఖ్యంగా మనకి పెద్దవారు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్పినటువంటిది ఏదైతే సారాంశం ఉందో, ఆయన చేసేటువంటి ఆ బ్రిటిష్ కాలంలో ఆ ఉద్యోగ ధర్మాన్ని కూడా ఆయన తీసి ఆధ్యాత్మిక చింతనలోకి భావంలోకి వెళ్ళిపోయి మరి అడవుల్లో సంచరించి, నల్లమల ఫారెస్ట్లో సంచరించి మరి నాన్నగారు మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆయన పరమపరించిన తర్వాత ఆయన యొక్క ఏదైతే ఖననం చేశారో ఆ ఆ చోటునే ఇప్పుడు దర్గాగా రూపాంతరం జరిగింది. మరి హజరత్ సయ్యద్ హైదర్ షా వలీ నాన్నగారి ఆశీర్వాదం, కరుణా కటాక్షాలు యావత్ మానవాళి మీద ఉండాలని మా యూనిస్ తరఫున మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అందరూ కూడా హాజరు కావాల్సినటువంటి మన ఇంటి పండగ, మన ఊరు పండగ వాతావరణంలో జరుపుకోవాలని మా యూనిస్ తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాం.